దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు నేను తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుంచి ఒక విషయాన్ని గురించి మనము ధ్యానించుదాం. ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి విషయము ఏమిటి అనంటే, మన ప్రార్ధనకు సమాధానం రాకపోవడానికి గల కారణాలు. మన ప్రార్ధనకు సమాధానం రాకపోవడానికి గల కారణాలు ఈ దినాన మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించి అనేక సంవత్సరాలు మంచి భక్తిపరులుగా కొనసాగి కొంతకాలానికి యేసుక్రీస్తు ప్రభువారిని విడిచిపెట్టినటువంటి విశ్వాసులను మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రభు అయిన యేసును వారు విడిచిపెట్టడానికి గల అనేకమైనటువంటి కారణాల్లో ఒక ప్రధానమైన కారణం ఏంటి అనంటే, వారి యొక్క ప్రార్థనకు సమాధానము రాకపోవటం. వారు ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థనకు సమాధానం రాకపోవటం వలన వారు చింతించి డిసప్పాయింట్ అయ్యి వాళ్ళు ప్రభు అయిన యేసును విడిచిపెడుతూ ఉంటారు. అయితే ప్రార్థనకు సమాధానం రాకపోవడం వల్ల ప్రభు అయిన యేసును విడిచిపెట్టడానికంటే ముందు ఆ ప్రార్థనకు ఎందుకు సమాధానం రావటం లేదు అనేది ఆలోచించాల్సినటువంటి అవసరత మనకు ఎంతైనా ఉంది. మనం దేవుని నుంచి దూరమైనంత మాత్రాన దేవునికి ఒరిగేది ఏమీ లేదు. కానీ దేవుని నుంచి మనం దూరం అవటం వలన మనం చాలా నష్టపోతాము అనేటువంటి సంగతి, లేదనంటే క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళాల్సి ఉంటుంది అనేది మనము ఆలోచన చేయాల్సినటువంటి అవసరత ఉంది. కాబట్టి మనం ప్రార్థిస్తూ ఉంటాం కరెక్టే, కానీ ఆ ప్రార్థనకు సమాధానం రాకపోవడానికి గల కారణాలు కూడా మనం కనుక్కోవాలి. ఈరోజు మనము ఆలోచన చేద్దాం, మనం చేస్తున్నటువంటి ప్రార్థనకు సమాధానము ఎందుకు రావటం లేదు, ఏ రకంగా ప్రార్థిస్తే దేవుడు ప్రార్థనకు సమాధానం ఇవ్వడు అనేది వాక్యపు వెలుగులో మనం ఆలోచన చేద్దాం. మొదటిగా మన ప్రార్థనకు సమాధానం రాకపోవడానికి గల కారణం ఏంటి అనంటే, దేవుణ్ణి అడగడానికంటే బదులుగా, దేవుని ప్రార్థించడానికి బదులుగా మనము పోరాడుతూ ఉంటాం, సొంత ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. We fight for what we want instead of asking to God. దేవునికి మనం అడగడానికి బదులుగా మనకు కావలసిన దాని కొరకు మనం పోరాటం చేస్తూ ఉంటాం, లేదనంటే సొంత ప్రయత్నాలు చేస్తూ ఉంటాం దేవుణ్ణి అడగకుండా. అందుకనే మనం ప్రార్థనకు సమాధానం పొందుకోలేకపోతూ ఉన్నాం. లేదనంటే మన జీవితంలో మనకు కావలసినవి మనకు లభించడం లేదు అని మనము గ్రహించాలి. దేవుని యొక్క వాక్యంలో ఈ రీతిగా ఉంది. యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో ఆయన అన్నారు, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరుకుటలేదు, మీకేమీ దొరకదు అని ఖచ్చితంగా చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మనకున్నటువంటి అలవాటు ఏంటి అని అంటే, ప్రార్థనలో దేవునితో గడపకుండా మనకు కావలసిన దాన్ని దేవునికి ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా మనం అడగకుండా మన సొంత ప్రయత్నాల ద్వారా పొందుకోవాలనే ప్రయత్నంలో విఫలమైపోతూ ఉంటాం. విఫలమైన తర్వాత సఫలత కొరకు మనం ప్రార్థిస్తూ ఉంటాం. అక్కడే మన ఫెయిల్యూర్ ఉంది అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. కనుక పోరాడేదానికంటే ముందు, పోట్లాడేదానికంటే ముందు, యుద్ధము చేసేదానికంటే ముందు దేవుణ్ణి మనము అడగాల్సినటువంటి అవసరత ఉంది మనకు కావలసినది పొందుకోవటానికి. రెండవదిగా ఏంటి, మనం ప్రార్థన చేసినప్పుడు సమాధానం ఎందుకు రావటం లేదు అనేది ఆలోచన చేస్తే, we ask to be used for pleasure, భోగముల నిమిత్తము వినియోగించడానికి మనం అడుగుతామట. అందుకనే మనం ప్రార్థించినప్పుడు అది ఇవ్వడానికి దేవుడు తిరస్కరిస్తూ ఉన్నాడు, లేదనంటే ఇవ్వటానికి ఆయన ఇష్టపడటం లేదు అనేది మనము గమనించాలి. సాలిడ్గా ఉండటానికి, సుఖభోగాలు అనుభవించటానికి మనము దురుద్దేశంతో దేవుణ్ణి అడుగుతాం. అంటే మనం అడిగే ఉద్దేశము మంచిదై ఉండదు కాబట్టి దేవుడు అది ఇవ్వటానికి ఇష్టపడటం లేదు. కాబట్టి మనము భోగముల నిమిత్తము వినియోగించడానికి అడిగేటువంటి వారంగా మనం ఉండకూడదు. యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయం మూడవ వచనంలో, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. అడుగుతున్నాం కరెక్టే, కానీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. భక్తుడైనటువంటి సొలొమోను భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు, నన్ను ధనవంతుడిని చేయొద్దు అని అన్నాడు. ఎందుకు ధనవంతుడిని చేయొద్దు అన్నాడు అని అంటే, ధనవంతుడైన తర్వాత సుఖభోగాలకు నేను అలవాటు పడి సమస్తము నా యొద్ద ఉంటుంది కాబట్టి దేవుడు ఎవరు అని ప్రశ్నించే స్థితికి నేను వెళ్ళిపోతాను. ఆ ప్రమాదం నాకుంది కాబట్టి మరి నాకు అలా ధనవంతుడిని చేయొద్దు అని భక్తుడు అన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అలాంటి స్వభావం ఉండి అడిగితే దేవుడు అనుగ్రహిస్తాడేమో కానీ, మనకు దేవుడు అనుగ్రహించిన దానిని బట్టి మనం దేవునికే దూరమయ్యే రీతిలో మనం ఉంటాము అంటే అలాంటిది దేవుడు మనకి ఇవ్వడానికి ఇష్టపడడు అనేది మనం గమనించాలి. ఈ రోజుల్లో మనము చూస్తూ ఉంటాం, దీన స్థితిలో ఉన్నప్పుడు దేవునికి సమీపంగా ఉండి ఒక లోకపరంగా లోక సంబంధంగా దీవించి ఆశీర్వదించబడినప్పుడు ఉద్యోగంతో కానీ, అధికారంతో కానీ, కొన్ని తలాంతులతో కానీ వర్ధిల్లినప్పుడు వాళ్ళు కంప్లీట్గా దేవుణ్ణి మర్చిపోయినటువంటి వాళ్ళని ప్రస్తుత సమాజంలో మనము చూస్తూ ఉంటాం. మనం అడిగినప్పుడు దేవుడు మనకు ఇవ్వకపోవడం కూడా మంచిదే అని మనం భావించాలి. మూడవదిగా మనం చూస్తే మన ప్రార్థనకు ఎందుకు సమాధానం రావటం లేదు అని అంటే, మూడవదిగా మన పాపాన్ని హృదయంలో ఉంచుకొని లేదా పాపాన్ని లక్ష్యము చేస్తూ ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఇవ్వడు, మనం అడిగింది ఆయన ఇవ్వటానికి తిరస్కరిస్తాడు అనేది కూడా మనము గమనించాలి. We ask by keeping sin in us. మనలో పాపాన్ని ఉంచుకొని మనం దేవుణ్ణి అడిగితే దేవుడు ఇవ్వటానికి తిరస్కరిస్తాడు. కీర్తనల గ్రంథంలో అరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూస్తే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అన్నాడు. భక్తుడు అయినటువంటి దావీదు చెప్తున్న మాట, నా హృదయంలో గనుక నేను పాపాన్ని ఉంచుకుంటే, పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడకపోతూ ఉంటే, పాపంలోనే కొనసాగుతూ ఉంటే, పాపంలోనే ఆనందిస్తూ ఉంటే, పాపమే నా జీవితము అయిపోయి ఉంటే, అలాంటి స్థితిలో ఉండి నేను దేవుని ప్రార్థిస్తే ఆ రకమైన ప్రార్థనకు దేవుడు సమాధానం ఇయ్యడు, దేవుడు వినడు అని భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మనము పాపంలో కొనసాగుతూ ఉంటాము, ప్రార్థన చేస్తూ ఉంటాం, పెదాలతో ప్రార్థిస్తూ ఉంటాం, హృదయంలో పాపాన్ని నింపుకుని ఉంటాం కనుక మన ప్రార్థనకు దేవుడు సమాధానం ఇయ్యడు. యెషయా గ్రంథంలో కూడా యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూస్తే, రక్షింపనేరకు యుండునట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, విననేరకు యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపుకున్నాడు. ఆయన రక్షించగలిగిన హస్తాన్ని కలిగి ఉన్నాడు, కానీ రక్షించటం లేదు. వినగలిగిన చెవులు ఆయన కలిగి ఉన్నాడు, కానీ మన ప్రార్థన ఆయన వినటం లేదు. కానీ సమస్య ఎక్కడుంది అనంటే, మన దోషములు దేవునికి మనకు అడ్డముగా ఉన్నాయి. అందును బట్టి ఆయన యొక్క ముఖాన్ని మనకు మరుగుపరుస్తూ ఉన్నాడు, అందుకే ఆయన ఆలకింపుకున్నాడు. ఏదేమైనా ప్రార్థించడానికి దేవుని సన్నిధికి వెళ్ళే ముందు మనము హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసుకొని ఆయన సన్నిధిలో పరిశుద్ధ హృదయంతో అడిగినప్పుడు ఆయన ఇవ్వటానికి ఇష్టపడతాడు అని ఈ వాక్యం ద్వారా మనము గ్రహించగలుగుతూ ఉన్నాం. నాలుగవదిగా మనం చూసినప్పుడు, మనం చేసే ప్రార్ధనకు సమాధానం ఎందుకు రావటం లేదు, మనం చేసిన ప్రార్థనకు దేవుడు ఎందుకు ప్రతిఫలం ఇవ్వటం లేదు, ఎందుకు వినటం లేదు అని అంటే, we don't listen to poor. దరిద్రుల యొక్క మొర మనము విననటువంటి వారముగా ఉంటూ ఉంటాం. పేదలైనటువంటి వారు, దీనస్థితిలో ఉన్నటువంటి వారు, వాళ్ళు పెట్టినటువంటి మొర లేదంటే వాళ్ళని పట్టించుకోవటం కానీ అలాంటి స్వభావము మనకి ఉండకపోవడాన్ని బట్టి కూడా ప్రభువు మనం మొరపెట్టినప్పుడు కూడా అంగీకరించడు అని దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో చూస్తే, దరిద్రుల మొర వినక చెవి మూసుకున్నవాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు అనే మాట ఉంది. దరిద్రులు మొరపెట్టినప్పుడు లేదంటే వాళ్ళు అవసరతలో ఉన్నప్పుడు వారి యొక్క అవసరతలు మనం తీర్చకుండా, వారి బాధను మనము గమనించకుండా, వారి సమస్యను మనం పరిష్కరించకుండా మన జీవితంలో కొనసాగుతూ దేవునికి మనము మొరపెడితే, ప్రార్థిస్తే గనుక అలాంటి ప్రార్థన దేవుడు అంగీకరింపడు. మన ప్రార్థన అంగీకరింపబడాలి అని అంటే దీనుల యొక్క మొర, దరిద్రుల యొక్క మొర మనం వినాలి, వారి యొక్క సమస్యలను పరిష్కరించగలగాలి, వారి యొక్క ఆకలి తీర్చగలిగిన మనసు మనలో ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా చూసినప్పుడు మన ప్రార్ధనకు సమాధానము రాకపోవడానికి మరి ఒక కారణం ఏంటి అని అంటే, we have to forgive others or we cannot forgive others. మనము ఇతరులను క్షమించగలగాలి. మనం ఇతరులను క్షమించలేకపోతూ ఉంటాం. ఇతరులను క్షమించలేనటువంటి హృదయాలు మనలో ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని క్షమించి మన ప్రార్థనకు సమాధానం ఇచ్చేటువంటి వాడుగా ఉండడు అనేది మన వాక్యంలో చూడగలుగుతాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాల్లో చూస్తే, నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనాను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము నెదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పింపుము. నీ అర్పణ స్వీకరించబడాలి, నీ మొర దేవుడు వినాలి, నీ ప్రార్థన దేవుడు ఆలకించాలి అనంటే మొదటిగా నీ సహోదరుని లేదా ఇతరులను నీవు క్షమించేటువంటి గుణము నీలో ఉండాలి. క్షమాగుణం లేకుండా ఎన్ని అర్పణలు అర్పించినా, ఎంత ప్రార్థించినా, ఎంత దీర్ఘమైనటువంటి ప్రార్థనలు ఆయనకు నువ్వు చేసినా కూడా దేవుడు నీ ప్రార్థన ఆలకించడు. కనుక అనేకులను లేదంటే నీ ఎడల ప్రాముఖ్యంగా తప్పిదములు చేసినటువంటి వారిని క్షమించగలిగినటువంటి అనుభవాలు నీకు ఉండాలి.
కాబట్టి ఆరో విషయాన్ని మనం చూసినప్పుడు మన ప్రార్ధనకు సమాధానం రాకపోవడానికి మరి ఒక కారణం ఏంటి అని అంటే, we have less faith or insufficient faith. మనము అల్ప విశ్వాసాన్ని లేదంటే తక్కువ విశ్వాసాన్ని మనము కలిగి ఉంటాం. అలా కలిగి ఉండి మనం ప్రార్థించినప్పుడు కూడా దేవుడు నీకు కావలసిన దాన్ని అనుగ్రహించడానికి ఇష్టపడడు అనేటువంటి సంగతి కూడా మనం గ్రహించాలి. మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం, మార్కు సువార్తలో కూడా, మీరు ప్రార్థించినప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు అనుగ్రహించబడును అని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి కంప్లీట్గా మనం నమ్మగలిగిన అనుభవాలు మనకు కావాలి. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాలు మనం చూసినప్పుడు, ఎవరికైనా జ్ఞానం కుదువుగా ఉంటే అతడు దేవుణ్ణి అడగాలి, అప్పుడు అనుగ్రహించబడుతుంది. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేసే దేవుడుగా ఉన్నాడు. అయితే అడిగేటువంటి వాడు ఏమాత్రము సందేహించకుండా విశ్వాసంతో అడగాలి. సందేహిస్తే గనక గాలి గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగాన్ని పోలి ఉంటాడు. సందేహించేటువంటి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడుగా ఉంటాడు. కనుక ప్రభువు వలన తనకేమైనాను దొరుకునని తలంచుకోకూడదు. అంటే విశ్వాసం అనేది నీకు లేకపోతే, అల్ప విశ్వాసాన్ని, కొద్దిపాటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా ఉండి నువ్వు ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు సమాధానము నువ్వు ఆశించకూడదు అనే రీతిగా దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తూ ఉంది. ప్రార్థించేటప్పుడు నీకు విశ్వాసం కావాలని దేవుణ్ణి మనం అడిగి సంపూర్ణ విశ్వాసంతో దేవునికి ప్రార్థించి దేవుని నుంచి ప్రతిఫలము మనం పొందుకోవాల్సిన అవసరత ఉంది. విశ్వాసం అనేది విశ్వాసులము అని పిలువబడుతున్న మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఆరులో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. That is impossible. It is impossible to please God without having faith అని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో ఉంటుంది. అంటే విశ్వాసం అనేది మనకు లేకపోతే దేవుణ్ణి మనము సంతోషపరచలేము అని అక్కడ రాయబడుతుంది. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా అనేది మనం చూస్తాం. దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు, ప్రార్థించాలనుకుంటున్నప్పుడు తను వెదికే వారికి ఫలము దయచేస్తాడు అని మనం ఖచ్చితంగా నమ్మగలగాలి. అప్పుడు మన ప్రార్థనకు సమాధానము లభిస్తుంది. కాబట్టి మనము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు పరిపూర్ణ విశ్వాసం కలిగి ప్రార్థించాలి. పూర్తిగా నమ్మిన అనుభవాలతో మనం ప్రార్థించాలి.
ఏడవదిగా చూసినప్పుడు మన ప్రార్ధనకు సమాధానం రాకపోవడానికి మరొక ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే మన హృదయంలో మనము విగ్రహాలను ఉంచుకుంటాం. మన హృదయంలో విగ్రహాలను ఉంచుకొని ప్రార్థించినప్పుడు కూడా దేవుడు ఆ ప్రార్థనకు సమాధానం ఇవ్వడానికి ఇష్టపడడు, తిరస్కరిస్తాడనే సత్యాన్ని కూడా మనం గమనించాలి. యెహెజ్కేలు గ్రంథంలో పద్నాలుగో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చూస్తే ఇశ్రాయేలీల విషయంలో దేవుడు మాట్లాడిన మాటలు మనం చూస్తాం. అంతటి ఇశ్రాయేలీల పెద్దల్లో కొందరు నా యొద్దకు వచ్చి నా ఎదుట కూర్చుండి ఉండగా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకుని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా అన్నారు. అంటే విగ్రహారాధన, విగ్రహాలను హృదయంలో పెట్టుకొని దేవునికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని విగ్రహాలకు ఇచ్చి, దేవుని కంటే విగ్రహాలకే ప్రథమ స్థానం ఇచ్చి జీవితాంతం విగ్రహారాధనతో కొనసాగుతూ మరి అలాంటి జీవితాలు కలిగినటువంటి వారు దేవునికి ప్రార్థన చేయవచ్చా? ఒకళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన వింటాడా అనేది మనం ఆలోచన చేయాలి. కాబట్టి మన హృదయంలో ఉన్నటువంటి విగ్రహాలను మనం తొలగించి మనము సృష్టికర్త అయినటువంటి దేవాది దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన మన మొర వింటాడు అనే విషయాన్ని మనం గమనించాలి. చివరిగా మన ప్రార్థనకు సమాధానం రాకపోవడానికి మరొక కారణం ఏంటి అని అంటే, we don't have peace in our family. మన యొక్క కుటుంబాల్లో సమాధానము అనేది లేనప్పుడు కూడా మన ప్రార్థనకు సమాధానం రాకపోవటానికి అవకాశాలు ఉన్నాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మన కుటుంబాల్లో సమాధానము లేదా సమాధానకరమైన శాంతియుతమైనటువంటి వాతావరణము ఉన్నప్పుడు అలాంటి అనుభవాలు కలిగి మనం ప్రార్థిస్తే మన ప్రార్థనకు సమాధానం లభిస్తుంది. మొదటి పేతురు పత్రికలో మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, అటువలనే పురుషులారా, జీవమను కృపావరంలో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండునట్లు మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయండి. అంటే సమాధానం లేకుండా ఉంటే మన ప్రార్థనకు సమాధానం వచ్చే విషయంలో అభ్యంతరము అనేది అక్కడ కలుగుతూ ఉంది. కాబట్టి మన ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున మనము కాపురము చేయాల్సి ఉంటుంది. కుటుంబంలో సమాధానకరమైన వాతావరణం నెలకొల్పబడాలి, సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొల్పబడాలి, ఆత్మీయమైనటువంటి వాతావరణము కుటుంబంలో నెలకొల్పబడినప్పుడు అలాంటి తరుణంలో మనం ప్రార్థిస్తే కనుక దేవుడు మన ప్రార్థనకు సమాధానం ఇస్తాడు అనేది మనం గమనించాలి.
మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ప్రార్ధనకు సమాధానం రాకపోవడం చేత సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, నిన్ను సృష్టించిన దేవుణ్ణి విడిచిపెట్టడానికంటే ముందు నీ ప్రార్ధనకు సమాధానం రాకపోవడానికి గల కారణాలు నువ్వు ఖచ్చితంగా ఆలోచించి తీరాలి. ఎందుకు అనంటే గాడ్ నెవర్ ఫెయిల్స్. దేవుడు ఎప్పుడు కూడా తప్పిదము చేసేటువంటి వాడు కాదు. కొన్నిసార్లు మన మూడ్ బాగులేక దేవుడు చేసినటువంటిది సరైనది కాదు అని ఆలోచనలోనికి మనము వెళ్ళే సందర్భాలు చాలా ఉంటాయి. కానీ మనం గమనించాలి, గాడ్ నెవర్ ఫెయిల్స్. దేవుడు ఎప్పుడు కూడా తప్పిదం చేసేటువంటి వాడు కాదు. ఆయన చేసినదంతా కూడా నూటికి నూరు శాతము సమంజసమే, నూటికి నూరు శాతం కరెక్టే. కాబట్టి మనం ఆలోచన చేయాలి, ఆయన ప్రార్థన ఇవ్వలేదు అంటే ఆయన మనలాంటి ఒక పిసినారి అని కాదు, లేకపోతే మన ప్రార్థన వినలేని చెవిటివాడు అని కాదు, ప్రార్థనకు స్పందించని మంచివాడు కాదు అని చెప్పడానికి లేదు. కానీ ఇక్కడ whatever the problem you are the reason అనేటువంటి సత్యాన్ని నువ్వు గమనించాలి. మన ప్రార్థనకు సమాధానం రాకపోవడానికి మొదటి కారణం, మనం దేవుణ్ణి అడగడానికి బదులుగా మనం పోరాడుతూ ఉంటాం, ప్రయత్నిస్తూ ఉంటాం. అందుకే ప్రార్థనకు సమాధానం పొందుకోలేం. రెండవదిగా చూసినప్పుడు మనం భోగముల నిమిత్తం వినియోగించడానికే అడుగుతాం కాబట్టి మనం అలా చెడిపోవటం, దేవునికి దూరం అవటం దేవునికి ఇష్టం లేదు కాబట్టి మరి దేవుడు అది ఇవ్వటానికి తిరస్కరిస్తాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా చూసినప్పుడు మన హృదయంలో పాపాన్ని లక్ష్యము చేసుకుని దేవునికి ప్రార్థిస్తూ ఉంటాం కాబట్టి ఆ పాపాన్ని తొలగించకుండా మనం అడిగితే దేవుడు ఇవ్వడు. కాబట్టి పాపాన్ని తొలగించి దేవునికి ప్రార్థించినప్పుడు దానికి సమాధానం దేవుడు ఇస్తాడు అని గ్రహిస్తూ ఉన్నాము. నాలుగవదిగా చూసినప్పుడు మనము బీదల యొక్క మొర వినని వారుగా ఉన్నప్పుడు కూడా దేవుడు మన మొర వినని వాడుగా ఉంటాడు అని వాక్యం ద్వారా మనం గ్రహిస్తూ ఉన్నాం. తర్వాత ఐదవదిగా చూసినప్పుడు ఇతరులను క్షమించేటువంటి లక్షణాలు మనలో ఉండవు. ఇతరులను మనము క్షమించేటువంటి గుణం మనకు లేకపోతే అలాంటి అనుభవాలతో కొనసాగుతూ ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనకు సమాధానం ఇయ్యడు అనేది కూడా మనం గ్రహిస్తూ ఉన్నాం. ఆరవదిగా చూసినప్పుడు అల్ప విశ్వాసాన్ని కలిగి దేవునికి ప్రార్థిస్తే దేవుని నుంచి మనం సమాధానాన్ని పొందుకోలేము. దేవునికి ప్రార్థించినప్పుడు సంపూర్ణ విశ్వాసముతో, పూర్తి నమ్మకంతో ప్రార్థించినప్పుడు సమాధానం ఆయన ఇస్తాడని గ్రహిస్తూ ఉన్నాం. అదే రీతిగా ఏడవ వచనంలో చూస్తే హృదయాల్లో మన మన యొక్క హృదయాల్లో విగ్రహాలను ఉంచుకొని దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని వాటికిచ్చి మనం ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించడు అని మన ప్రార్ధనకు సమాధానం ఇయ్యడు అని మనం గ్రహించాం. చివరిగా మనము కుటుంబాల్లో సమాధానకరమైనటువంటి వాతావరణం లేకుండా మనము ప్రార్థించినప్పుడు మన ప్రార్ధనకు సమాధానము ఇవ్వడు అనేటువంటి సత్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ చెప్పబడినటువంటి ఈ ఎనిమిది విషయాలు మన జీవితాల్లో జరుగుతూ ఉన్నాయేమో, లేకపోతే కొనసాగుతూ ఉన్నాయేమో, లేకపోతే ఈ ఎనిమిది పొరపాట్లు మనం కూడా చేస్తున్నామేమో అనేటువంటి విషయాన్ని మనము గ్రహించగలిగి వాటిని మన నుంచి, మన జీవితం నుంచి వాటిని తొలగించి సమాధానం వచ్చేటువంటి ప్రార్థనలు మనము దేవునికి చేసేటువంటి వారముగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. Amen. God bless you. Thank you.